అమర్‌నాథ్ యాత్రకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి భారీ భద్రతను ఏర్పాట్లు చేస్తున్నారు. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత అలాంటి ఘటన మళ్లీ చోటు చేసుకోకుండా అత్యాధునికమైన సాంకేతికతను ఉపయోగించి భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. ఏకంగా 42,000 మంది కేంద్ర సాయుధ బలగాలను అమర్‌నాథ్ యాత్రలో మోహరింపచేస్తున్నారు. ఈ ఏడాది అమర్‌నాథ్ యాత్ర జూలై 3న మొదలై ఆగస్టు 9న ముగుస్తుంది. మొత్తం 38 రోజుల పాటు యాత్ర కొనసాగనుంది. అమర్‌నాథ్ వెళ్ళడానికి అనంత్నాగ్, పెహల్గాం, గాందర్బల్ నిర్మాణం, బల్తల్ మీదుగా 2 మార్గాలున్నాయి. ఏప్రిల్ 22న పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో అమర్‌నాథ్ యాత్ర కోసం కేంద్రం కట్టుదిట్టమైన భద్రత చర్యలు చేపట్టింది. భద్రత కోసం 581 కంపెనీల కేంద్ర సాయుధ పోలీస్ బలగాలను మోహరించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎల్బిసిలకు చెందిన 42,000 మంది జవాన్లను యాత్ర మార్గంలో భద్రతను పర్యవేక్షిస్తారు. కొన్ని కంపెనీల బలగాలు ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో మోహరించాయని, మిగిలిన 424 కంపెనీల భద్రత సిబ్బంది వెంటనే యాత్ర మార్గంలో విధుల్లో చేరాలని కేంద్రానికి హోంశాఖ కేంద్రం గురువారం అధికార వర్గాలు వెల్లడించాయి. మరోవైపు అమర్‌నాథ్ యాత్ర యాత్రికులకు అవసరమైన అన్ని సౌకర్యాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం, జమ్మూ కాశ్మీర్ సర్కార్ కృషి చేస్తుందని హోంమంత్రి అమిత్ షా అన్నారు. అత్యంత అప్రమత్తంగా ఉండాలని, పవిత్ర యాత్ర సజావుగా పూర్తయ్యేలా చూడాలని ఆయన అధికారులకు ఆదేశించారు. అమర్‌నాథ్ యాత్ర కోసం ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. అమర్‌నాథ్ యాత్ర ప్రతి శివభక్తుడి కల అని, జీవితంలో ఒక్కసారైనా అమర్‌నాథ్ యాత్రకు వెళ్లాలనుకునే ఎక్కువ మంది కోరుకుంటారన్నారు. అక్కడ కొలువై ఉన్న శివుడిని చూసి దర్శించాలని పరితపిస్తారు. అయితే ఈ ప్రయాణం ఎంత కష్టమైందైనా ఆనందంగానే ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అలా ఏటా అమర్‌నాథ్ యాత్రకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. గతంతో పోలిస్తే ఈసారి భక్తుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.